హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఒకసారి అయితే వీడియో చూసేయండి. మేమైతే మేడారం అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అది ఎలా ఉంది, అక్కడ ఏంటి, మేమైతే ఎలా జర్నీ అయితే చేసామనేది కూడా ఈ ఫుల్ వీడియోలో అయితే మొత్తం అయితే చూసేయండి ఉంటుంది. మేమైతే గురువారం రోజు నైట్ అయితే బస్ అయితే ఎక్కామండి. ఇక్కడ మన భద్రాచలంలో మేడారం బస్సులు అయితే పెట్టారు కాబట్టి అవి పన్నెండింటికి అయితే ఎగ్జాక్ట్లీ పన్నెండింటికి అయితే బస్సు అయితే ఎక్కాము. అక్కడ మనం వెళ్ళేసరికి మూడింటి వరకు అయితే మేడారంలో అయితే దింపేశారు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక మేము రావడం రావడం ఇంకా మూడింటి నుంచి అక్కడ నుంచి మళ్ళీ జంపన్న వాగుకి అయితే నడిచి రావాలి కాబట్టి ఇక వాగు దగ్గరికి అయితే వచ్చేసి స్నానాలన్నీ చేసేసి ఇక్కడ రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. రూమ్స్ కూడా ఇప్పుడైతే ప్రతిదీ అంతకుముందు అయితే మనం వెళ్ళి ఇలా మనమే రూమ్స్ లాగా ఏర్పాటు చేసుకొని ఉండేటట్లు ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అలా చాలా తక్కువగా ఉంది. మొత్తం కూడా వాళ్ళే డేరాలు అయితే వేసి అయితే రెంట్కి అయితే ఇస్తున్నారు. రూమ్ వచ్చేసి ఒక లైట్ అయితే ఇస్తున్నారు, అదైతే రెండు వేలు అనమాట. ఇక అక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఉంటే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళేసాము. ఇక అక్కడ కూడా వెళ్ళిన తర్వాత ఇక అక్కడ ఫ్రెష్ అయ్యి ఇంకా టిఫిన్ అయితే చేసాము. మేము పూరీలు పులిహోర కూడా అయితే తెచ్చుకున్నాము. ఇంకా అవైతే తినేసాము. తినేసిన తర్వాత ఫస్ట్ అయితే టిఫిన్కి ముందు అయితే అక్కడ అమ్మవారిని అయితే చేసుకొని పూజ అయితే చేసుకున్నాము. అది కూడా ఎలా చేసాము ఏంటి అనేది అయితే షార్ట్ వీడియోలో కూడా ఉంటుంది, ఒకసారి అయితే చూసాను ఫ్రెండ్స్, లింక్ అయితే పెడతాము. ఇకైతే మేమైతే పూజ గిట్లా చేసుకుంటూ ఉంటుంటే ఇక మా వారు అలాగే అందరూ బయటకైతే వచ్చేసి ఇలా చూడండి, ఇక కోళ్ళ కోసం అయితే వచ్చేసారు. కోళ్ళ కోసం రావడానికి కూడా చాలా దూరం మన దేవుడు చాలా వరకు అయితే వెళ్ళారనమాట. ఇక్కడ చూడండి, నాటుకోళ్ళు, బాయిలర్ కోళ్ళు, అలాగే జుట్టు కోళ్ళు, మనకి ఏది కావాలన్నా కానీ అవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇక రేటు విషయానికి వస్తే మీ అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక అలాగే అవి అన్నీ తీ కోళ్ళను తీసుకునేటప్పుడు ఇక చూడండి, ఇక్కడైతే ఒక చిన్న వీడియో అయితే తీశారనమాట. ఇక్కడ ప్రతిదీ కూడా ఆయుర్వేదంగా ఇలా మందులని అవని అన్నీ కూడా అమ్మడం అయితే పెట్టారు. అలాగే ఇక్కడ మేడారంలో అయితే ఒకసారి అయితే చూసాను ఫ్రెండ్స్, చాలా అంటే చాలా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. చాలా వరకు అప్పుడైతే బాగా మట్టి, అలాగే ఎర్ర మట్టి ఇలా మొత్తం అలాగే ఉండేది కదా. ఇప్పుడైతే అలా కాకుండా రోడ్డు అయితే వేశారు. అలాగే ఇలా కొత్తగా ఆర్చీలు, అలాగే ఇలా మొత్తం మోడల్స్ అయితే చేస్తున్నారు. చాలా చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అయితే చేశారు ఇలా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు జనాలు మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదనమాట. జనాలు అయితే ప్రతిసారి ప్రతిరోజు కూడా ఫుల్గా ఉన్నారు జనాలు. ఇలా చూడండి, ఇక మొత్తం ఇవన్నీ అయితే అయిపోయిన తర్వాత ఇక మేము కూడా ఇక అక్కడ మేము ఉన్న దగ్గర అయితే అమ్మవార్లను అయితే చేసుకొని అక్కడ మేము తెచ్చుకున్న కొబ్బరికాయలు, బెల్లం, అలాగే తాంబూలం ఇవన్నీ పెట్టి దీపం అయితే వెలిగించుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. అలాగే అక్కడ పూజ అయిపోగానే ఇక ఎమ్మటే టీ అయితే పెట్టుకొని తాగి అలాగే టిఫిన్ అయితే చేసాము. ఇక ఆ లోపల మేము కర్రీకి కావాల్సినవి అన్నీ కూడా ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని ఇక ఆ తర్వాత అయితే ఇలా చూడండి ఫ్రెండ్స్, నేనైతే టీ అయితే పెట్టాను.
ఆ తర్వాత ఇక అందరం కూడా ఒక్కొక్కరం కూడా మేము తెచ్చుకున్న బంగారం, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా ఆడపెట్టి పూజ అయితే చేసుకున్న తర్వాత ఇక మొత్తం ఆ తర్వాత వంట కూడా ప్రిపేర్ చేసుకున్నాము. మేము ఏంటంటే రావడం ఎర్లీగా వచ్చాము. కాకపోతే ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక మూడు కోళ్ళను అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇక్కడే కొరుకు ముట్టించుకున్నాము. బాగా కొరుకు ముట్టుకోవడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది మా అందరికీ కూడా. ఇలా చూడండి, ఇక అందరం కూడా ఇలా కోళ్ళను కట్ చేసేలోపు ఇక మేమైతే రైస్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇక అన్నం కూర కూడా వండేసుకొని ఆడైతే పెట్టుకున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక అన్నం కూర ఇవన్నీ అయిపోగానే వెంబటే ఇక అమ్మవారికి అయితే పెట్టుకున్నాము. సమ్మక్క సారక్క తల్లికి అయితే ఇద్దరికి కూడా నిండుగుండనంలోంచి తీసైతే భోజనం అయితే పెట్టేసి ఆరగింపు అయితే చేసుకున్నాం అనమాట. మేము వండింది కూడా ప్రసాదం లాగా పెట్టి ఆరగింపు అయితే చేసుకొని దండం అయితే పెట్టుకున్నాము. ఇక ఆ తర్వాత మేము కూడా తిని ఇక దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇలా చూసేయండి, ఇక్కడ పెట్టినవన్నీ కూడా ఎవరి వాళ్ళవి తీసుకొని ఇక ఎవరైతే వాళ్ళ కవర్లు అయితే తీసుకొని అయితే పెట్టుకున్నాము. ఇలా చూడండి, మేమైతే వాటర్కి వెళ్ళాలన్నా పుల్లలకి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ చాలా దూరం ఫ్రెండ్స్. పాపం మా ఇక్కడికి రావాలి అనుకుంటే నడవడానికి ఓపిక ఉండాలన్నమాట మేడారంకి కదా ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే కదా. ఇక మేము కూడా ఓపికతో నడుచుకుంటూ ఇలా ప్రతిదానికి కూడా నడుచుకుంటూనే వెళ్ళారు మా ఇంట్లో మా మామయ్య గారు, బావయ్య గారు వీళ్ళందరూ కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక భోజనం కూడా చేస్తున్నాము. భోజనం చేసిన తర్వాత ఎందుకంటే మనం భోజనం చేసి వెళ్తే మనం ఇంకా చాలాసేపటి వరకు కూడా మనం దర్శనమై మనం ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఓపికతో నడవచ్చు, తిరగవచ్చు అనమాట. ఓపికతో ఉండొచ్చు. అదే తినకోకుండా వెళ్తే మనకి చాలా నీరసం అనేది వచ్చేసి చాలా ఓపిక కూడా ఉండదు. ఇంకా మనం కొత్తగా ఏమైనా చూడాలి, ఏమైనా షాపింగ్ చేయాలన్నా కానీ ఓపిక అయితే ఉండదన్నమాట. ఇలా చూడండి, మేమైతే భోజనం చేసి కరెక్ట్గా పన్నెండింటికి అయితే బయలుదేరాము. అక్కడ నుంచి పన్నెండు అయిందనమాట. ఇలా ఎవరి బంగారం వాళ్ళు అయితే పెట్టుకొని ఇక బయలుదేరుతున్నాము. ఇక అందరం కూడా ఒక చిన్న వీడియో అండ్ ఫోటో అయితే దిగేసాము. దిగిన తర్వాత ఇక అందరం కూడా చిన్నగా నడుచుకుంటూ అయితే మళ్ళీ గుడి దగ్గర వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాము. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలో అంతకు ముందు అయితే ఆటో సర్వీస్ ఉండేది కాదు, కానీ ఇప్పుడైతే ఆటోలు కూడా వస్తున్నాయి అన్నమాట. అక్కడికి వెళ్ళడానికి మనిషికి ఒక యాభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు. కాకపోతే మేము దగ్గరే కదా, ఇప్పుడు లగేజ్ కూడా ఏం లేదనేసి అయితే నడిచే వెళ్ళాము. అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇలా చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇక్కడైతే దొంగలు కూడా ఉంటారు అనేసి అయితే మేము కూడా కొంచెం బయట కొంగుతో అయితే కవర్ అయితే చేసుకొని మేడ మీద అయితే కవర్ చేసుకున్నాం అనమాట. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆగుతూ ఆగుతూ ఇక ఫొటోస్ అయితే దిక్కుంటూ అయితే వెళ్ళాము. చిన్నగా నడుచుకుంటూ నిదానంగా వెళ్ళాము ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో ఒకసారి అయితే చూడండి, ఇక్కడ లైన్లు మొత్తం మా ఇక్కడైతే అందరు కలిసేసి ఒక లైన్లో పెట్టారు. అంటే మామూలు వాళ్ళకి ఒక లైను, విఐపి వాళ్ళకైతే అలా వేరే క్యూ అయితే పెట్టారనమాట. సాధారణ లైన్ వివిఐపి వాళ్ళకి వేరే లైన్ అనేసి అయితే పెట్టారు. ఇలా చూడండి, ఇలా వెళ్ళిన తర్వాత ఇక ఒక నాలుగు లైన్లు అయితే పెట్టారనమాట మనకి. ఈ నాలుగు లైన్లోంచి ఇక జనాలు అయితే వెళ్తున్నారు. ఇలా కొత్తగా చేశారనమాట. ఇవన్నీ కూడా ఒక మూడు మూడు కిలోమీటర్ల వరకు కూడా ఉంది ఇలా నడక మాత్రం. మేము కరెక్ట్గా ఇక్కడ ఒంటి గంటకి లైన్లో నిలబడితే మాకు దర్శనం అయ్యి మేము బయటకు వచ్చేసరికి ఐదైంది అనమాట. ఒక నాలుగు గంటల వరకు అయితే దర్శనానికి అయితే టైం పట్టింది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ అయితే చేశారు, చాలా బాగుంది. ఎందుకంటే జనాలు ఒత్తిడిలో ఉండలేక చేయలేక, కాకపోతే ఇంకా అమ్మవారి దగ్గర మాత్రం అందరం కలిసి వెళ్ళడమే అనమాట. ఇక అది మాత్రం ఒకటే లైను. ఇంకా అక్కడ కూడా ఇంకేదైనా చేస్తే బాగుంటుంది. తొక్కిడికి ఇలా పిల్లలు వాళ్ళందరూ చాలా వరకు అయితే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అక్కడ కూడా చేసుకుంటే బాగుండేది. అయితే ఆ తర్వాత ఇక మేము ఆ లోపలికి కూడా వెళ్ళిన తర్వాత ఇక అక్కడ కొబ్బరికాయలు కొట్టుకుని అయితే దర్శనం చేసుకున్నాము. ఇలా ఆర్చీలు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక మూడు అయితే చేశారు. ఇవి కూడా కొత్తగా చేశారనమాట, చాలా బాగున్నాయి చూడడానికి కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చేసిన తర్వాత ఇక లైన్లో మాత్రం మాకైతే చాలా అంటే చాలా ఇక నీరసం అయితే వచ్చేసింది. నిలబడి నిలబడి అలాగే చిన్నగా వెళ్తూ వెళ్తూ అయితే ఉన్నాం కదా, చాలా అంటే చాలా నీరసంగా చాలామంది అసలు జనాలు. కాకపోతే ఒకటి ఏంటంటే తోసుడని అయితే అయితే లేదు, జనాలలో రిస్క్ పడడం అయితే లేదు, దానికైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము మేము. సమ్మక్క సారక్క దగ్గరికి అయితే వచ్చి మొక్కులు అయితే తీర్చుకొని అలాగే దండం అయితే పెట్టుకున్నాము. ఆ తర్వాత అందరం కలిసి అయితే ఇక్కడైతే ఒక ఫోటో అయితే దిగామన్నమాట. ఇలా చూడండి ఫ్రెండ్స్, జనాలు అయితే మామూలు తోసుడు కాదు, అసలు జనాలు మాత్రం రోజు రోజుకి ఇలా శుక్రవారం రోజైనా కానీ ఏ మాత్రం తగ్గలేదు. ఇంకా ఆ రోజు కూడా ఫుల్ అంటే ఫుల్గా వచ్చేసారు జనాలు మాత్రం. శుక్రవారం శనివారాలు కూడా చాలా మంది వచ్చారు జనాలు అయితే. ఇక ఆ జనాలలో అయినా కానీ నిదానంగా ఉండి చాలా ఓపికతో ఉండేసి ఇక అందరం అయితే ఇలా అంత దూరం వచ్చినందుకైనా మంచిగా దర్శనం అయితే చే దర్శనం చేసుకున్న తర్వాత అయితే ఇక దర్శనం చేసుకొని అలాగే షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక ఫైవ్కి అయితే అయిపోయిందండి దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక ఒక టూ అవర్స్ వరకు అయితే ఇలా షాపింగ్ చేసుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్ళాము. వెళ్ళి అలాగే రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి సెవెన్ అయితే అయిపోయింది. ఇక అన్నం కూర అయితే వండుకొని అయితే వచ్చేసాం కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఇక కొంచెం అన్నం కూర అన్నం అయితే తినేసి ఇక ఆ తర్వాత బస్ స్టాండ్కి అయితే నైన్కి అయితే వెళ్ళాము. ఆ నైన్కి వెళ్ళినప్పుడైతే ఇక ఆ రోజు అయితే మార్నింగ్ అసలు మార్నింగ్ నుంచి ఉన్న వాళ్ళు ఆఫ్టర్నూన్ నుంచి ఉన్న వాళ్ళు కూడా అందరూ అలాగే ఉండిపోయారనమాట, బస్సులు లేవని అయితే. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, అలాగే ఈ కోడిని ఎగరే ఎగిరేయడం అంటే ఇలా మనం ఏదైనా కోరిక కోరుకొని ఇలా కోడిని ఎగరేస్తే అంట ఆ కోరిక నెరవేరుతుందని నమ్మకం అనమాట. ఇక్కడైతే అలా చూడండి, చాలా ఎగరేసే వాళ్ళందరూ అయితే ఎగరేస్తున్నారు. అలాగే ఒక ఒక్కసారి ఎగరేస్తే పది రూపాయలు అనమాట ఇక్కడ.
అలా ఎగరేసిన తర్వాత ఇక అందరూ షాపింగ్ చేసుకొని బస్ స్టాండ్కి అయితే నైన్కి వెళ్తే మేము లెవెన్కి ఆ టైంలో అయితే నైట్ లెవెన్కి అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బస్సులు అన్నీ రావడానికి ఇబ్బందిగా ఉందనేసి అక్కడ స్టాప్ పెట్టారు. బస్సులో అందరైతే అక్కడికి వెళ్ళి ఎవరి బస్సు వాళ్ళు చూడండి, చూసి ఎక్కండి అని మాత్రం చెప్పేశారు. ఇక ఆ తర్వాత ఇక అందరు ఎవరి బస్సు వాళ్ళైతే ఎక్కేసాం ఫ్రెండ్స్. ఎక్కిన తర్వాత పన్నె పదకొండింటికి స్టార్ట్ అయితే ఇక మేడారంలో నుంచి అంటే తాడ్వాయిలో నుంచి మేము బయటికి వెళ్ళడానికి మార్నింగ్ తెల్లవారుజామున తొమ్మిది అయిందనమాట. నైట్ పదకొండింటికి ఎక్కితే ఇక వన్ అవర్ కూడా ట్రాఫిక్ ఉందనేసి అలాగే ఉంచేశారు. మేమందరం కూడా ఇక అలాగే ఉన్నామన్నమాట. ఇక అక్కడ బస్ స్టాండ్లో అయితే ఇక బస్ స్టాండ్లో కాదు ఫ్రెండ్స్, బస్సులో అయితే ఇక ఊర్లో ఒక ఇరవై ఒక ఇరవై కిలోమీటర్లు దాటడానికైతే తెల్లవారుజామున తొమ్మిది అయిందనమాట. నైట్ ఎక్కితే అంత ట్రాఫిక్ ఉందనమాట. ఈసారి మాత్రం జనాలు కూడా ఏమాత్రం తగ్గలేదు ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడారం విషయాలు ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా లింక్ అయితే పెడతాము, చూసేయండి షార్ట్ వీడియోలో అయితే. Thank you for watching. Bye bye.